మనకు తెలియని ఎన్ని వెరైటీలో, అది కూడా నాన్ వెజ్లో అండి. ఈ రంజాన్ టైంలో చార్మినార్ సైడ్ వెళ్తే మాత్రం ఒక ఫుడ్ వరల్డ్ మొత్తం అక్కడ కనిపిస్తుంది. అసలు పేర్లు అడగొద్దండి, అడిగితే చెప్పినా మనకు గుర్తుండవు, అలా ఉంటాయన్నమాట పేర్లు. హలో అండి, నమస్తే, నేను మీ Jyothi. Welcome to our channel Ismart Jyothi Telugu channel. ఇది వచ్చేసి సాటర్డే వ్లాగ్ అండి. వీకెండ్ కదండి. మా వారి వాళ్ళ ఫ్రెండ్ చార్మినార్ వెళ్దామా అని అడిగారంట. ఇంకా మా వారు నన్ను అడిగారు, సరే వెళ్దాము అని అన్నాను. అంటే నేను ఇంతకుముందు అడిగితే ఎప్పుడు పోయేదాన్ని కాదు, మన వ్యూస్కు కూడా చూపించినట్లు ఉంటుంది కదా అని నేను కూడా వెళ్ళామన్నమాట. పిల్లల్ని తీసుకెళ్ళలేదు, అది కూడా టూ వీలర్ పైనే వెళ్ళామండి. ఎందుకంటే అక్కడ కార్లు పెట్టడానికి ప్రాబ్లం అవుతుంది, అందుకోసమని ఇంకా టూ వీలర్స్ పైనే వెళ్ళాము. పిల్లల్ని తీసుకెళ్ళలేదు, పిల్లలకు కూడా ప్రాబ్లం అవుతుందంట, ఎందుకంటే చాలామంది ఉంటారంట. హైదరాబాద్ వచ్చి సిక్స్టీన్ ఇయర్స్ అవుతుంది, ఇదే ఫస్ట్ టైం అండి. అది కూడా రంజాన్ టైంలో నేను చార్మినార్ వెళ్ళడం, మామూలు టైంలో అయితే వెళ్ళాను. అయితే ఇక్కడ ఏంటంటే మా వారి వాళ్ళ ఫ్రెండ్ ఓల్డ్ సిటీ అనమాట తనది. పుట్టినప్పటి నుంచి ఓల్డ్ సిటీలోనే ఉన్నారు. ఇప్పుడు మాత్రము పెళ్ళయ్యాక మారారు. కానీ తనకి ఓల్డ్ సిటీ బాగా తెలుసు, అన్ని ఫుడ్ ఎక్కడెక్కడ ఏం దొరుకుతుంది, ఏంటి, ఎలా ఎక్కడ మంచిగా ఉంటుంది అనేది అన్నీ తెలుసు అనమాట. ఇంకా తను వచ్చేసి నయాబ్ హోటల్ అంట, ఇది చాలా ఫేమస్ అంటండి. ఇంకా తనే తీసుకెళ్లారు. ఇక్కడ వచ్చేసి పాయ అండి, అంటే మేక కాళ్ళు అలా సూప్ చేసుకుంటాం కదా మనం ఇంట్లో, అలా అనమాట పాయ చాలా ఫేమస్ అంట. ఫస్ట్ ఈ నయాబ్ హోటల్కి వెళ్ళి స్టార్టప్ పాయ తీసుకున్నాము. ఇంకా పాయ విత్ ఏంటి బ్రెడ్ ఇచ్చాడండి. నేనైతే ఫస్ట్ టైం, అంటే ఇంట్లో ఎప్పుడైనా ఒకసారి అలా మేక కాళ్ళు అలా తీసుకొచ్చి హెల్త్ బాగాలేనప్పుడు అలా సూప్ చేసుకోవడం ఓకే, కానీ బయట తినడం మాత్రం ఇదే ఫస్ట్ టైము. ఇదిగోండి ఇలా బ్రెడ్ ముక్కలు ఇచ్చేసాడనమాట, దాంట్లో డిప్ చేసుకొని తినాలంట.
మీకు పరిచయం చేయలేదు కదండి, మా వారి ఫ్రెండ్ పేరు రాకేష్, వాళ్ళ వైఫ్ పేరు జ్యోతి, నా పేరు కూడా జ్యోతేనండి, మా వారి పేరు సూర్య.
ఇంకా ఒక్కో చోట ఒక్కోటి బాగుంటుంది అని అక్కడికి తీసుకెళ్లారనమాట. స్టార్టప్లో మాత్రం పాయా విత్ బ్రెడ్ తినేసాము. తిని ఇంకా ఎక్కువ అయిపోతుంది కదా అని టూ ఏ తీసుకున్నామండి. అది నలుగురికి కరెక్ట్గా సరిపోయింది. ఇంకా అక్కడే వెహికల్ పెట్టేసాము, పార్కింగ్కు చాలా ప్రాబ్లం అవుతుందని వెహికల్ అక్కడే పెట్టేసి ఇంకా ఎక్కడికో తీసుకెళ్తున్నారనమాట. అంటే ఎక్కడెక్కడ ఫుడ్ బాగుంటుంది అనేది తీసుకెళ్తున్నాడు రాకేష్. రాకేష్ అంటే మా వారి ఫ్రెండ్ అని చెప్పాను కదండి. ఇంకా వాకింగే అండి, వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ నడిపించారు.
ఇంకా తినడం నడవడమే కదండి, అక్కడికి వెళ్ళేసరికి అదంతా అరిగిపోయిందనమాట. ఇదిగోండి టెన్ థర్టీ అయిపోయింది, లెవెన్ ఓ క్లాక్. ఇవన్నీ షాపింగ్స్ అయితే ఇట్లా మెరుస్తున్నాయి. ఇంకా మేము వాకింగ్ చేసుకుంటూ వెళ్తున్నాం. ఇదిగోండి ముందున్న వాళ్ళు చెప్పాను కదా, వాళ్ళిద్దరూ వర్కింగ్, వాళ్ళకి వీకెండ్స్లోనే కుదురుతుంది. వీకెండ్స్ కాకుండా నార్మల్ టైంలో వెళ్తే బాగుండేదేమో అనిపించింది, ఎందుకంటే ఫుల్ ఉన్నారండి జనాలు, అసలు టూ మచ్. నేను ఏదో అంత మరి ఇంత జనాలు ఉంటారు అని ఎక్స్పెక్ట్ చేయలేదు, మామూలుగా ఉంటారేమో మంచిగా షూట్ చేసుకోవచ్చు అని అనుకున్నాను, కానీ అసలు చాలా రష్ ఉంది. ఇలా వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ నడుచుకుంటూనే వెళ్ళాము. ఏంటంటే స్నాక్స్ ఈ రంజాన్ టైంలో ఏవో ఉంటాయంట నాన్ వెజ్కి సంబంధించినవి, అక్కడికి తీసుకెళ్లారనమాట. ఇదిగోండి ఆల్మోస్ట్ వచ్చేసాము. ఫుల్ జనాలు ఉన్నారు అక్కడ. అది ఏంటి, దీని పేరేంటి అని అడిగేయటానికి కూడా లేదు, వాళ్ళు చెప్పడానికి కూడా లేదనమాట. అంత రష్ ఉంది. అన్ని చోట్ల లేదు, కొన్ని చోట్ల మాత్రమే అంత రష్ ఉంది. అంటే ఎక్కడ బాగుంటే అక్కడే ఉంటారు కదండి. ఇదిగోండి పేర్లు ఏంటని అడగకండి, నాకైతే ఒక్క దాని పేరు కూడా తెలియదు. నేను మామూలుగా నాన్ వెజ్ బయట అస్సలు ప్రిపేర్ చేయను, నేను ఇంట్లో తినడం కూడా చాలా తక్కువే తింటాము. ఇదిగోండి జనాలను చూసారా, అందులోకి ఇరుక్కొని వెళ్ళి తీసుకొచ్చారనమాట మా వారు. ఇదిగోండి అసలు అన్ని ఐటమ్స్ కూడా కనబడట్లేదు, చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఏదో గంజిలాగా ఇచ్చారండి, దాంట్లో ఇంకేదో ఏంటి నాన్ రోటీ టైప్ ఇచ్చారు, అది డిప్ చేసుకొని తింటున్నారు. దాని టేస్ట్ ఎలా ఉంటుంది ఏంటి కూడా తెలీదు. అన్నీ ట్రై చేయలేము, ఎందుకంటే అసలు అన్నీ ట్రై చేయాలి అంటే ఓ టెన్ ట్వెల్వ్ డేస్ పడుతుందన్నమాట, అంత తినలేము. ఇదిగోండి ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి. మేమైతే స్నాక్స్ లాగా ఇదేదో మటన్ది పేరేదో చెప్పారు, నాకు గుర్తులేదండి, సారీ. నన్ను అయితే పేర్లు అస్సలు అడగకండి, వాళ్ళు చెప్పినా నాకు గుర్తులేవన్నమాట. అక్కడే ఒక ట్వంటీ వెరైటీస్ ఉన్నాయి. ఇదిగోండి ఇలా నాన్ రోటీ, బటర్ నాన్ రోటీ కూడా ఇస్తున్నాడు. ఇంకా ఒక్కొక్కటే తీసుకున్నాము. ఇంకా అన్నీ ఒక మూడు నాలుగు రకాలు తినాలన్నా కానీ ఒక్కొక్క ప్లేట్ తీసుకుంటేనే చాలా ఎక్కువైపోతుంది. అలానే ఒక ప్లేట్ తీసుకొని అందరం అలా స్నాక్స్గా తినేసాము.
నాన్ వెజ్ను బాగా ఇష్టపడి తినేవాళ్ళు మాత్రం వెళ్ళి ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పొచ్చండి.
ఈసారి ఏంటో నేను హలీం కూడా ట్రై చేశానండి. ఫస్ట్ టైం లైఫ్లో ఫస్ట్ టైం నేను హలీం ట్రై చేయడం. అంటే ఇంతకుముందు మా వారు తీసుకొచ్చారు నేను ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు, కానీ నేను పడేశాను, నాకు తినాలనిపించలేదు. అదేదో తీస్తుంటే ఇదేంటి రబ్బర్ లాగా సాగుతుంటుంది, నాకు చూడగానే అస్సలు తినాలనిపించలేదు. ఇదిగోండి కలర్ఫుల్గా ఎంత బాగుంది చూడండి. క్రిస్పీగా కేఎఫ్సి స్టైల్లో ఉంటుందంటండి. ఇంకా అదేం ట్రై చేయలేదు, జస్ట్ నేను వీడియో తీశాను అంతే. ఇదిగోండి ఇవన్నీ చాలా రకాలు ఉన్నాయి. ఈ కబాబ్స్ అంటే మామూలుగా మనకి బయట కనిపిస్తూనే ఉంటాయి, కాకపోతే దాంట్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇదిగోండి ఇలా. కాకపోతే నేను అనుకున్నది ఏంటంటే నార్మల్ డేస్లో రావాల్సింది, నార్మల్ అంటే రంజాన్ టైంలోనే, వీకెండ్లో కాకుండా నార్మల్ డేస్లో వస్తే బాగుండేదేమో అనిపించింది. అక్కడ ఏంటంటే ఒక ఫార్టీ పర్సెంటేజ్ ముస్లిమ్స్ ఉంటే సిక్స్టీ పర్సెంటేజ్ మన వాళ్ళే ఉన్నారనమాట. అంత క్రౌడ్గా ఉంది. అంటే ఫుడ్ కోసం అందరూ బాగుంటేనే కదండి వస్తారు. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ నడిచెళ్ళి ఇదిగోండి ఇక్కడికి వచ్చాము. ఇది వచ్చేసి షాదాబ్ హోటల్ అంట అండి. చాలా ఓల్డ్ హోటల్ అంట, చాలా ఫేమస్ అంట. అసలు ఇక్కడికి రాగానే ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయాల్సి వచ్చింది. బయట హలీం ఇంకా ఏదేదో ఇస్తున్నారు, లోపల వచ్చేసి బిర్యానీ ఇంకా లాట్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఇంకా కాకపోతే బిర్యానీకి చాలా ఫేమస్ అంట. మేము ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసామన్నమాట. ఎందుకంటే అసలు కూర్చోడానికి ప్లేస్ లేదండి. ఇంకా తినేసిన వాళ్ళు వెళ్ళిపోతే వాళ్ళ ప్లేస్లో ఇంకా కూర్చున్నాము అలా. అండ్ అందరికీ ఒక చిన్న మాట అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వ్లాగ్ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మీకు ఏమనిపించింది ఏంటి అనేది కామెంట్లో కూడా షేర్ చేయండి. ఇంకా ఇక్కడ కూర్చొని ఓన్లీ మటన్ బిర్యానీ మాత్రమే ఆర్డర్ ఇచ్చాము. ఆల్రెడీ ఇంకా స్టమక్ ఫుల్గా ఉందన్నమాట. ఒకటి మటన్ బిర్యానీ ఆర్డర్ చేసాము, అది కరెక్ట్గా సరిపోయింది నలుగురికి. అంటే ఆల్రెడీ స్నాక్స్ టేస్ట్ చేశాం కదండి, దాంట్లో కొన్ని చూపించలేదన్నమాట, నేను వీడియో తీయలేదు. ఫస్ట్ రెండు తెప్పిద్దామనుకున్నారు, ఇంకా తర్వాత తెప్పించాక ఒకటి తెప్పించిందే బెటర్ అని అనిపించింది అనమాట. కరెక్ట్గా సరిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుండిందండి, మటన్ బిర్యానీ సూపర్గా ఉండిందనమాట. నేను చూసిన దాని ప్రకారం నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే వీకెండ్స్లో కాకుండా వీక్ డేస్లలో పోతే కాస్త ప్రశాంతంగా ఉంటుందేమో అనిపించింది. ఇంకా తినేసి మెల్లగా నడుచుకుంటూ వెళ్ళి చార్మినార్ దగ్గరికి వెళ్ళాము. అప్పటికే వన్ థర్టీ అయిపోయిందండి. మేము ఇంటికి వచ్చేసరికి త్రీ అయ్యిందనమాట. ఇది కూడా ఒక గుడ్ ఎక్స్పీరియన్స్ అని చెప్పొచ్చు. ఇది అండి ఇవాళ వ్లాగ్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. వెళ్ళాలనుకుంటే మీరు వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు. Thank you for watching. Bye.